తిరుపతి జిల్లా వాకాడు స్త్రీశక్తి భవనంలో మండలంలోని గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, సచివాలయ సిబ్బందికి మండల అభివృద్ధి అధికారి పిఎం అన్నపూర్ణారావు ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సుస్థిరాభివృద్ధి లక్ష్యాలపై వారికి దిశానిర్దేశం చేశారు. అనంతరం ఎంపీడీవో అన్నపూర్ణారావు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు ప్రణాళికతో సుస్థిరాభివృద్ధిపై ఇప్పటి నుండి ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని సూచించారు. ప్రతి గ్రామ పంచాయతీని అభివృద్ధి, గ్రామాలను అభివృద్ధి చేసుకోవడమే లక్ష్యమన్నారు. మండలంలోని 19 గ్రామ పంచాయతీ సర్పంచులు, ఉప సర్పంచులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ ఉమామహేశ్వరరావు, మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వాకాడు మండలంలో మనం 17, 18 అంటే నిన్న ఈరోజు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి 2 రోజులు శిక్షణా కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ శిక్షణలో మండలంలోని 19 గ్రామాల సర్పంచులు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2047 నాటికి మనకి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ 2047కి ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని లక్ష్యాలు నిర్దేశించింది. ఆ లక్ష్యాల్ని మనం లోకల్గా ఉండే వనరుల ద్వారా ఏ విధంగా సమన్వయపరుచుకొని ప్రతి ఒక్కరు కూడా కనీస అవసరాలైనటువంటి తాగునీరు, అదేవిధంగా గృహాలు కానీ, సామాజిక భద్రత కానీ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం లోకల్గా ఉన్నటువంటి పరిస్థితుల్ని అనుసంధానం చేసుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ 2 రోజుల శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని బాగా అర్థం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో మనకు కావాల్సినటువంటి ఏదైతే వనరులు ఉన్నాయో ఆ వనరుల నుంచి ఆదాయాన్ని పెంపొందించుకుంటూ అదేవిధంగా దీర్ఘకాలికంగా ఆ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడుపుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసుకోవాల్సిందిగా సభ్యులందరికీ, సర్పంచులకి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సూచనల్ని తప్పకుండా పాటించుకుంటూ ఉంటే మనం ప్రభుత్వం అయితే ఏదైతే లక్ష్యం నిర్దేశించిందో ఆ లక్ష్యాన్ని ఛేదించడం పెద్ద కష్టమైతే ఏం కాదు. మా మండలంలో సుశిక్షితులైనటువంటి సిబ్బంది ఉన్నారు. అంకుటింత దీక్షతో ప్రతి ఒక్కరూ ఎంతో సామాజిక స్పృహ కలిగి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా టీం పెట్టుకొని ఈ లక్ష్యాన్ని ప్రభుత్వం వారు ఏదైతే ఈ లక్ష్యం నిర్ణయించి ఇది నిర్దేశించారో ఈ లక్ష్యాన్ని సాధించడానికి మేమందరం కూడా టీమ్గా ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ధన్యవాదాలు.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.
హోమియోపతి వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.